ఒకప్పుడు పుణ్యభూమి భారతదేశంలో పుండరీకుడు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా పెద్ద పుణ్యాత్ముడేమీ కాదు. మొదట్లో అతనికి భక్తి గురించి అంతగా తెలియదు కూడా. కాని అతను తల్లిదండ్రులంటే అపారమైన గౌరవం, ప్రేమ కలిగినవాడు. పుండరీకుడి తల్లిదండ్రులు వృద్ధులై కళ్ళు బాగా కనబడవు, నడవలేరు కూడా. కాని పుండరీకుడు వారిని ఎంతో శ్రద్ధగా చూసుకుంటుంటాడు. చేతితో అన్నం పెట్టి, కాళ్లు కడిగి, పదే పదే అడిగి ఆరోగ్యం తెలుసుకుంటాడు. వారికి సేవ చేయడమే తన ధర్మంగా భావిస్తాడు. ఒకరోజు కొంతమంది యాత్రికులు వచ్చి, పండరిపూర్ అనే పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం, అక్కడ శ్రీవిఠలుని దర్శనం ఎంతో మహాత్మ్యం కలది అని చెబుతారు. పుండరీకుడికి కూడా ఆ యాత్ర చేయాలనిపిస్తుంది. కాని వెంటనే తల్లిదండ్రుల విషయాన్ని ఆలోచిస్తాడు. చివరికి ఆయనను వదిలి ఎక్కడికీ వెళ్లకూడదని నిర్ణయించుకుంటాడు. అయినా తన ఇంటినే పుణ్యక్షేత్రంగా భావించి దేవుని సేవ చేసుకోవాలనుకుంటాడు. పుండరీకుడు తన తల్లిదండ్రులకు పాదసేవ చేస్తూ ఉండగా హఠాత్తుగా అతని ఇంటి ముందు ఓ దేవమూర్తిలా ప్రకాశించే వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. అతను ఎవరో కాదు, విఠలుడు, విఠోబా, విఠల్, శ్రీకృష్ణుడి రూపం. విఠలుడు వచ్చి, ఓ పుండరీకా, నీ భక్తిని చూసి నేనే వచ్చాను. నీ పూజ స్వీకరించేందుకు వచ్చాను. అయితే పుండరీకుడు చెప్పాడు, ఓ ప్రభూ, నాకు చాలా గౌరవం. కాని క్షమించండి, నేను ఇప్పుడు తల్లిదండ్రుల పాదసేవలో ఉన్నాను. ఇది పూర్తయ్యేంతవరకు దయచేసి మీరు కొంచెం వేచి ఉండండి. ఇలా అని దేవుడిని బయట నిల్చుండమన్నాడు. దేవుడికి ఇది చిన్నపాటి విషయానికి కాదు. కాని పుండరీకుడు తన కర్తవ్యంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాడు. తాను పాదసేవ ముగించాక బయటికి వచ్చాడు. అప్పటికే అక్కడ శ్రీవిఠలుడు రెండు చేతులు నడుమున పెట్టుకొని ఓ ఇటుకపై నిలబడి ఉన్నాడు. ఆ దృశ్యం మనకు ఈరోజూ కూడా కనిపిస్తోంది. అదే పండరిపూర్లో ఉన్న శ్రీవిఠలుడి విగ్రహం, చేతులు నడుమున పెట్టుకొని, రెండు పాదాలు ఒకే ఇటుకపై. శ్రీవిఠలుడు పుండరీకుడికి ఒక వాక్యాన్ని చెప్పారు. నిజమైన పూజ నన్ను చూడడం కాదు, నీ తల్లిదండ్రుల పాదసేవ చేయడంలో నన్ను చూచే హృదయం, అదే నాకిష్టమైన పూజ. అక్కడే శ్రీవిఠలుడు స్థిరమైపోయాడు. నాటి నుండి అదే పుణ్యక్షేత్రంగా మారింది. పుండరీకుడి పేరు భక్త పుండలీక గా చరిత్రలో నిలిచిపోయింది. పండరిపూర్ దేవాలయం ఈరోజూ కోటి మంది భక్తులు పాదయాత్ర చేస్తూ వెళ్లే పవిత్ర స్థలం. విఠలుని చేతులు నడుమున పెట్టుకుని పుండలీకుని ఆపేక్షతో ఎదురుచూస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ కథలో భక్తికి అర్థం ఏమిటంటే, దేవుడు దేవాలయంలో మాత్రంగా ఉండడు. దేవుడు సేవలో ఉంటాడు. తల్లిదండ్రుల పాదసేవే పరమ పూజ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఇదే సత్యం. మనం మన బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించగలిగితే దేవుడు స్వయంగా మన ఇంటి వరకు వస్తాడు.
నీ జీవితంలో తల్లిదండ్రుల సేవకు విలువ ఇవ్వు, అదే పరమేశ్వరుడి పాదసేవ. విట్టల విట్టల పండరినాథ విట్టల.